అయ్యో, బంగారం లాంటి గడియారం నాశనం చేశారు కదరా ఎదవల్లారా. మీరు పని చేయటానికి వచ్చారా, నన్ను తగలబెట్టడానికి వచ్చారా? అసలు ఎవర్రా పగలగొట్టింది?
అది అది
ఈడేనా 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 ఈడేనా?
అయ్యో అయ్యో బాబాయ్ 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 బాబాయ్
రేయ్
ఏమిట్రా, ఏమిటో శబ్దం?
బాబాయ్.
సార్,
ఫూల్స్, రెండు వందల సంవత్సరాల నుంచి పనిచేస్తున్న గడియారాన్ని అన్యాయంగా పగలగొట్టారు కదరా.
అమ్మయ్యా, అది పాతదా సార్? ఇంకా నేను కొత్తదనుకుని భయపడి చచ్చాను.
నోరు ముయ్యరా గాడిద, దీని విలువ నీకేం తెలుసురా? మా తాతల కాలం నుంచి కాపాడుకొస్తున్న దాన్ని నాశనం చేశారు కదరా. ఇప్పట్లో ఇలాంటి దాన్ని ఎవరైనా కొనగలరా?
ఎవ్వరు కొనలేరు, పాత సామాన్లు తప్ప.
నువ్వు నోర్మై, నువ్వు నోర్మై, నువ్వు నోర్మై, కోతి వెధవా. తప్పైపోయింది, క్షమించండి సార్, క్షమించండి సార్.
క్షమించటమా? నిన్ను క్షమించటమా? నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తాను రే. రే అప్పలాజు, రే మేనేజర్.
సార్ సార్ సార్, అయ్యో నా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయించకండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
ఇదిగో వచ్చేస్తున్నా.
అవ్వకండ్రా నాయనా.
ఇదేం తప్పురా నీకు?
ఇదేం తప్పో తెలియట్లేదండి, పరిగెత్తుతుంటే కాలు స్లిప్ అయిపోతోంది. ఆ ఈ గడియారం ఎవరు పగలగొట్టారు?
సార్, మరి చిన్నపిల్లలు జాగ్రత్తగానే తీసుకెళ్తున్నారు సార్. మీ కాలు స్లిప్ అయినట్టే వాళ్ళకి చేతులు స్లిప్ అయి పడి పగిలిపోయింది సార్.
సార్, వీళ్ళు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీలేదు. వెంటనే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి పంపించేస్తాను.
ఎలా పంపిస్తావురా? ఎలా పంపిస్తావు? ఈ పగిలిపోయిన సామాన్ల డబ్బంతా ఎవడు కడతాడు? నీ బాబు కడతాడా? ఈ డబ్బంతా నాకు వసూలయ్యేంత వరకు ఈ గ్యాంగ్ లో ఒక్కడు కూడా ఈ ఇల్లు వదిలి వెళ్ళటానికి వీల్లేదు. వీళ్ళు బయటకెళ్ళారో నీ తాట తీస్తా.
సార్ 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 ఆగండి sir. Sir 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 కొంచెం మీరైనా చెప్పండి సార్.
ఇంకా చెప్పడాలు గిప్పడాలు ఏం లేవు. వచ్చి ఓచర్ మీద సంతకం పెట్టు. బ్యాలెన్స్ ఏమైనా ఉంటే తర్వాత చూసుకుందాం.
సార్ సార్
పట్టు రండి రండి ఎత్తండి ఎత్తండి.
ఎత్తండి, పట్టుకోండి.
రే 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 రే, దాన్ని పైకెత్తారంటే మీ చేతులు నరికేస్తారు. అబ్బో అబ్బో అబ్బో, కాలు పచ్చడైందిరా.
మళ్ళీ ఏం పగల కొట్టారా? మళ్ళీ ఏమైనా కొత్తది పగల కొట్టారా?
లేదు సార్, అదే సార్ పాత మళ్ళీ పడేశారు సార్.
అదేంటే
సార్ మీకు దండం పెడతాను, మీరు వెళ్ళండి సార్. నేను వెనకాల వచ్చి సంతకం చేస్తాను, మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి సార్.
తొందరగా రా.
రే మీరు వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఏంటమ్మా ఏంటి ఫీల్ అవుతున్నావా? ఫీలింగా? నీకెందుకు నాయన ఫీలింగు? మిమ్మల్ని పెట్టుకున్నందుకు నేను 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 ఫీల్ అవ్వాలి బాబు. వెళ్ళండి వెళ్ళండి. అయ్యయ్యో, బాబా బంగారం లాంటి గడియారం సర్వనాశనం చేశారు కదరా వెధవలారా. ఒరే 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 ఒరే,
ఏమైంది బాబాయ్?
ఏమైందా? కడితే గుడ్డైంది. మీరు వెళ్ళిపోండి కడితే.
ఏంటి బాబాయ్? అది కాదు బాబాయ్,
వెళ్ళిపో వెళ్ళిపోండిరా.
చాలా అందుకోండి.
వెళ్ళిపో. అవ్వ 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 అయ్యో అవ్వో అవ్వ, నడుము జారింది నాయన. అరే బ్రష్ నువ్వుట్రా, అరే సుత్తి నువ్వుట్రా, అరే బక్కడా నువ్వుట్రా.
ఏంటి బాస్? వస్తురా.
ఏంటా మీకు ప్రత్యేకంగా బొట్టు పెట్టి చెప్పాలా? రండి. రే ఆ సుత్తాడికి, అరే మీరు వెళ్ళి ఫర్నిచర్ తీసుకురండి. మీరెక్కడికి రా?
మీరే కదా బాబాయ్ ఫర్నిచర్ తీసుకురమ్మన్నారు.
ఏం బాబు ఇంతవరకు పగలగొట్టిన ఫర్నిచర్ చాలేదా? మళ్ళీ ఫర్నిచర్ మీద చేసారంటే మీ డెడ్ బాడీ చూస్తా, జాగ్రత్త. మీరు వెళ్ళండి రా.
మీరు పదండి రండి.
నువ్వు పైకెళ్ళి అనవసరమైన మేకులన్నీ పీకుతావు.
బాబాయ్, అవసరమైన మేకులు అనవసరమైన మేకులు ఎలా తెలుస్తాయి?
ఆ నువ్వు పీకేయన్ని అనవసరమైన మేకులే బాబు. చెత్త ప్రశ్నలు లేకుండా వెళ్ళు.
అలాగే.
అరే కానివ్వండి రా, శుభ్రం కానివ్వండి. నువ్వు శుభ్రంగా చూడు. మీరెక్కడికి వెళ్తున్నారు?
మీరే కదా మేకులు బేకమంది.
మేకులు పీకెక్కర్లేదురా, రండి. నువ్వెక్కడికి రా?
అబ్బా అబ్బా అబ్బా, ఒకసారి వెళ్ళమంటావు, ఒకసారి వద్దంటావు, ఏంటి బాబాయ్ నువ్వు?
నువ్వెక్కడికి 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 రా? వద్దండి నిన్ను కాదురా, నువ్వు చావు.
ఆ
మీరు రండిరా, రండి. మీరు కానివ్వండి రా, మీరు కానివ్వండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, మీరు వెళ్ళండి రా, వెళ్ళండి. టార్చర్ పెట్టి చంపేస్తున్నారు కదా. రేయ్ ఆ బ్రష్ ఆడికి నువ్వు శుభ్రంగా గోడంతా క్లీన్ చేయి. నువ్వు లోపలికి వెళ్ళు. అరే కర్రోడా నువ్వు రారా. నువ్వు లోపలికి వెళ్ళి వాడు సరిగ్గా చేస్తున్నాడు లేదు చూడు చూడు. ఆ కానీ కానీ సరిగ్గా పిక్కు, సరిగ్గా కానీ. అమ్మో ఏంట్రా శవంలో ఎదురుగా నిలబడ్డావు? సరిగ్గా తుడవరా దరిద్రుడా. అయ్యో తుడవమంది నా ఫేస్ కాదురా, కింద తుడవరా. అర్రే అక్కడ కాదురా, అక్కడ తుడు, అక్కడ తుడు, తుడవరా. అరే రే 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 కాల్చు తింటున్నారా నన్ను. బాబు బాబు కొంచెం మెల్లగా తుడు అమ్మా, అంత గట్టిగా తుడుస్తావు ఎందుకు? గోడకు నొప్పి పుడుతుంది. సరిగ్గా తుడు, తుడు, గట్టిగా గట్టిగా తుడు, తుడు. అబ్బబ్బబ్బబ్బా, కర్మరా బాబు, కర్మ కర్మ. అబ్బో! అబ్బో.
ఏయ్ ఏమైందిరా?
సుత్తి నెత్తి మీద వేశాడు.
కావాలనేసేనా? ఏదో పొరపాటు చేజారింది.
ఊపిరి ఆటలేదు అనుకుంటా, నీళ్ళు తీసుకురండి.
ఏ నీళ్లు, మురికి నీళ్ళ, వెళ్ళి మంచినీళ్ళు తీసురా త్వరగా వెళ్ళు వెళ్ళు.
అలాగే. బాబాయ్ నెత్తి మీద సుత్తి పడింది.
నేను చంపేస్తాను రేయ్.
లోపలికి.
రేయ్ వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. మీ పని వద్దు, మీరు వద్దు, వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి దరిద్రులారా. జీతం అడగరు కదా అని పనిలో పెట్టుకున్నందుకు నాకు మంచి గుణపాఠం నేర్పారా. రేయ్ మిమ్మల్ని పెట్టుకున్నందుకు నేను చెప్పు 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 చెప్పుతో కొట్టుకోవాలరా. అరే డ్రామా,
వస్తున్నాను బాస్. ఏంటి బాస్?
అరే వాళ్ళ మీద కన్నేసుంచు.
ఓకే బాస్, వీళ్ళు పని చేయకపోతే వెంటనే మీ దగ్గరకు వచ్చి నేనే చెప్తా.
నరుకుతా. అసలు వాళ్ళు పని చేయకుండా చుట్టమే నీ బాధ్యతరా.
ఆహా, కొరియర్ సర్వీస్ వచ్చేసిందా? చదువు.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఇప్పుడు మీరందరూ సర్ప్రైజ్ అయ్యే విషయాన్ని చెప్పబోతున్నాను. రామా పద్మిని, మా అమ్మాయికి అన్ని విధాలా సరిపోయే వరుణ్ణి సెలెక్ట్ చేశాను. అతను ఎవరో కాదు, నా ప్రాణ స్నేహితుడి కొడుకు డాక్టర్ శరత్ చంద్ర, లండన్లో ప్రాక్టీస్ చేస్తున్నాడు.
Hello uncle.
Hello రామ్మా.
Hi aunty.
అన్నయ్య, ముహూర్తం దాటిపోతుంది, తాంబూలాలు మార్చుకోండి.
Okay okay,
శుభం.
వెళ్దాం పద. అరవింద్, ఆ అమ్మాయి నువ్వు అనుకున్నంత మంచిది కాదు. నిజంగా నిన్ను ప్రేమించడం లేదు, ఊరికే టైం పాస్ కోసం అలా నటించింది. లేకపోతే ఈ నిశ్చితార్థానికి ఎలా ఒప్పుకుంటుంది చెప్పు?
నాకెందుకో అలా అనిపించడం లేదు. ఆమెను బలవంతంగా ఒప్పించుంటారు.
రే నూరుకోరా, బలవంతంగా ఒప్పించుంటే అందరి ముందు ఇలా నవ్వుతూ ఉంటుందా? ఆ ఫేస్ చూడు, కొంచెం కూడా బాధ కనిపించడం లేదు. తప్పకుండా తన ఇష్టంతోనే ఈ పెళ్లి నిశ్చయించారు.